మళ్ళీ క్లోజ్ చేయాలి వాళ్ళ మీద. మళ్ళీ ఎప్పటిదాకా నాకు నిజం
సంఘ పరిధిలో గల గ్రామాలు రెంజల్, అంబేద్కర్ నగర్, వీరన్నగుట్ట, వీరన్నగుట్ట తాండా, సాటాపూర్, బోర్గం, తార్మూలలి, మౌలాలి తాండా. మొహినుద్దీన్ గారు అధ్యక్షులు, శ్రీ ఆసాని ప్రశాంత్ గారు డైరెక్టర్, శ్రీ అబ్బు నారాయణ గారు డైరెక్టర్, శ్రీ బుడ్డోల సాయిలు గారు సార్, శ్రీ కె ఇంద్రసేన్ కార్యదర్శి sir, Saibaba staff assistant, Imtiaz staff assistant, G Murali Kishore staff assistant. Royal ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రెంజల్ మండలం, రెంజల్ నిజామా జిల్లా NIZAMABAD. మన మన సంఘం మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్. సభ్యుల సంఘ సభ్యుల వాటాల వసూలు రెండు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు. బ్యాంక్ ఖాతాలు సేవింగ్స్ ముప్పై వేల ఒక వంద తొంభై ఒకటి. దీర్ఘకాలిక రుణాలపై వడ్డీ పదకొండు లక్షల అరవై మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల పదిహేడు వేల ఒక వంద తొంభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు. సభ్యుల నుంచి వసూలైన రుణాలు రుణాల అసలు అమ్మకాలు మరియు విత్తనాల అమ్మకాలు కోటి నలభై లక్షల తొంభై వేల నాలుగు వందల తొంభై. మనకు ఇతర ఆదాయాలు సార్, ప్యాడీ కమిషన్ లక్ష నలభై ఏడు వేల పది.
క్లోజ్ చేస్తున్నాం, తక్కువ అమౌంట్ ఉన్నాయి, క్లోజ్ చేసేస్తున్నాం. అవి అనుకో
మీరు ఇప్పుడు క్లోజ్ చేస్తారు, తర్వాత ఇప్పుడు మాకు ఆడ ఇప్పుడు పెండింగ్ అయిపోయింది.
ఇప్పుడు మనం ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత
దానికి అయితే ప్రతి ఒక్కరికి ఇప్పుడు పన్నెండు సంవత్సరాల సంది మాకు మొన్న లిస్టు చూసేదాకంటేనే తెలిసింది.
ప్రతి మెంబర్కి పంపించాం, మొన్న పంపించాం మేము అనేది. అవును, మేము వచ్చినాం. అవును,
లేకుంటే మాకు మేము క్లోజ్ చేసుకుంటే
చైర్మన్ కూడా రాలేదు, సీన్ ఉన్నాడు అక్కడనే, చైర్మన్ కూడా వచ్చి మీరు ఎవరు రాలేదు సార్.
అయినాను ఆ రోజు ఆ రోజు
సీను నేను లోడ్ అయితే సార్ ఎప్పుడు కూడా మూడు లారీలలో వేసిండ్రు అడ్లు. ఎందుకు సార్ అట్లా? అయితే ఒక్కటి లోడ్ అయితే ఒక లారీ మీద పంపక మూడు లారీలలో ఎందుకు? మీరు పిలిచినా మీరు రాలేదు.
ఆ రోజు వచ్చిందా మనం?
చెప్పండి సార్, ముందు రాలేదు, మేము పిలిచిన తర్వాత లారీ వెనక్కి వచ్చారు మీరు. సీను కూడా చెప్పినాం, ఎవరు పట్టించుకోలేదు. అట్లయితే రైతులు ఏం కాదు.
ఇప్పుడు ఒక లక్ష ఎనభై నాలుగు వేలు ఆగింది. ఇదే ఇన్ఫర్మేషన్ ఇన్ని రోజుల సంది ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు? అప్పుడైతే
నువ్వు చెప్పిన విషయం ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చెప్పాలా మన విషయం చెప్తే ఇప్పుడు
ఇట్లాంటి విషయం మాకు తెలిస్తే మనం చెప్పాలి.
ఏటి పరుపులు ఏం చేసింది అంత ఎత్తుకాలం.
అన్న మరొకటి రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు వరి విషయంలో ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి. ఆ రోజుల్లో ఇక్కడ అది ఇడతా పెట్టే అన్న నువ్వు వచ్చే ఒకసారి ఈ పెట్రోల్ ఖర్చు ఒక పది బండ్లు తీసుకురా, పెట్రోల్ ఖర్చు ఇచ్చేస్తా, వచ్చి చూసుడు చైర్మన్ సాబ్ ఓకేనే నీ వడ్లు కూడా ఉన్నాయని ఆ రోజు చెప్పలేదు. మన మన సభ్యత్వం విషయంలో చెప్తాను ఉంటాడు. ఇక్కడ విషయంలో చేద్దాం మనం మన బాధ్యత, మన రైతులు ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటాం, మీకు అవైలబుల్ ఉంటాం అన్న. రెంజల్ మండల పరిధిలోని సొసైటీ పరిధిలో సర్వ సభ సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకు ఎనిమిది గ్రామాల ప్రజలు ప్రతి గ్రామం నుంచి రావడం జరిగింది. ప్రతి గ్రామం వచ్చిన రైతులకి పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు తెలంగాణ ప్రభు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వచ్చి వరి కొనుగోలు కేంద్రం విషయంలో చాలా శూన్యంగా ఆలోచించి, అదే విషయంగా మా గౌరవనీయులు పెద్దలు సురేష్ రెడ్డి గారు కూడా దీని విషయంలో రైతులకు ఇబ్బంది కాకుండా కొనుగోలు కేంద్రాలు తొందరలో ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అదే కొన్ని రోజులు పదిహేను రోజుల లోపల కానీ ఎంత వెనుక వెనుక ముందు కావచ్చు ఓపెన్ చేయడం జరిగింది, జరుగుతుంది. రైతులు దళారులకు అమ్ముకోకుండా సొసైటీ సొసైటీ కేంద్రంలో అమ్ముకోవాలా, ఎక్కువ లబ్ధి పొందాలా, ఎలాంటి ఇబ్బంది కాకుండా దళారులకు ఇవ్వకుండా మోసపోవద్దు అన్నట్టు మా పాలకవర్గం తరపు నుంచి తీర్మానించడం జరిగింది. ఎస్సీఓ లోన్స్, కొత్త లోన్స్ కోసం రైతులు అప్లై చేసుకుని వాళ్ళకు కూడా లోన్స్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం. రుణమాఫీ అందరికీ వర్తించడం అంటే కొందరికి వచ్చింది, కొందరు రాలేదు, వాళ్ళు బాధపడుతున్నారు. అందరు కూడా రావాలని మా రెంజల్ సొసైటీ నుంచి తీర్మానించడం జరిగింది తీర్మానించడం జరిగింది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు సురేష్ రెడ్డి గారికి మా ఒక విన్నపము, మా రైతులకి అందరికీ వర్తించాలా, అందరు రైతులే అందరికి వర్తించాలా. కొందరు సంతోషంలో ఉండి కొందరు నర్వస్, అందరు నర్వస్ కాకుండా ఖచ్చితంగా మాకు కూడా నమ్మకం ఉంది, మీరు చేస్తారు సురేష్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఉన్న చిన్న విషయానికి ఒక్క గంట ఉండి గోదావరి నదిపై నీళ్ళ విషయం వరద వచ్చింది, వెంటనే ఒక్క గంట వెయిట్ చేసి నీళ్ళ విషయం ఇమీడియట్లీ పోవాలని డీకి ఫోన్ చేసి అక్కడ అప్పటి వరకు నేను జరగను, నా రైతులకు ఇబ్బంది కాదన్నట్టు అంత వయస్సు పైన పడినా కూడా ఆయన చాలా బాధ్యతతోని అక్కడ వరకు జరగ కందకుర్తి బ్రిడ్జ్ మీద వెయిట్ చేసి ఆ తర్వాత అంగిరి ఎక్కడైతే బ్యాక్వర్డ్ ఏరియా ఉందో బార్డర్ ఏరియా అక్కడ పోయి ఇమీడియట్లీ రాత్రి పన్నెండు లోపు గోదావరి లోపల పడిపోవాలని ఆయన చాలా శూన్యంగా ఆలోచించి రైతుల విషయంలో ఆలోచించి వెంటనే ఆయనకి కట్టుబడి వాళ్ళు కూడా కొంచెం సహకరించారు, నీళ్ళు వదిలేసారు. ఎక్కువ ఏం నష్టం కాలేదు. నష్టమైన రైతులకు కూడా హామీ ఇచ్చిండు సార్. ఖచ్చితంగా మాకు కూడా నమ్మకం ఉంది సార్ చేస్తారని. సార్ మళ్ళా మినిస్టర్ కావాలని మా అప్డేట్ చేసుకోవాలా. ఇప్పుడు పాత రైతులు ఉన్నారు, మళ్ళా తక్కువ అమౌంట్ ఏదైతుందో వాళ్ళు లోన్ క్లోజ్ చేసుకొని వాళ్ళ షేర్ అమౌంట్ ఉంటుంది కదా, దాని నుంచి క్లోజ్ చేస్తాం వాళ్ళకి, రైతులకి. కొందరు డెత్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఉండకూడదని ఆ రకంగా తీర్మానించడం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు మా పత్రికా సోదరులకు.